హాయ్ అండి, welcome to Prasanna's kitchen. Friends, మీ ముందున్నది కమ్మనైన గోందు నువ్వుల లడ్డు. ఈ నువ్వుల లడ్డు తినడం వల్ల మనకు ఎముకలు పటిష్టంగా ఉంటాయి. దీంట్లో ఎక్కువ ఐరన్ కంటెంట్ ఉంటుందండి. మనకు కావలసినటువంటి కాల్షియం కూడా ఇందులో దొరుకుతుంది. ఫ్రెండ్స్, ఈ లడ్డు గోందు వేసి చేస్తాం కాబట్టి పిల్లలకు పెద్దలకు మంచి ఇమ్యూనిటీ పవర్ లభిస్తుంది. ఇక ఈ లడ్డు తయారీ విధానంలోకి వెళ్ళిపోదామా? ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 2 కప్పుల నువ్వులు తీసుకుంటున్నాను. నువ్వులు బాగా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే అందులో మట్టి పెడ్డలు ఉంటాయి, ఇసుక ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వీటిని కడిగి కాస్త ఆరబెట్టుకొని ఆ తర్వాత మనం వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను హాఫ్ కప్పు గుమ్మడి గింజలు తీసుకుంటున్నాను. ఈ గుమ్మడి గింజల వల్ల కూడా మన బాడీకి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఇస్తుందండి. కాబట్టి మీ ఇంట్లో అవైలబుల్గా ఉంటే తప్పకుండా వీటిని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని ఇవి ఎర్రగా వేగేంత వరకు, అంటే అందులో నుంచి ఒక మంచి సువాసన వచ్చే వరకు మనం వీటిని బాగా వేయించుకోవాలి. హైలో పెట్టొద్దు, సిమ్లో పెట్టుకొని వీటిని బాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియోలో చూపించిన విధంగా వీటిని సిమ్లోనే ఉంచుకొని కలర్ చేంజ్ అవుతుంది చూడండి. ఇలా బాగా వేయించుకోవడం వల్ల లడ్డు ఎంత మంచి సువాసన వస్తుందంటే, ఇది మీరు ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, నువ్వులు బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఫ్రెండ్స్, అదే ప్యాన్లోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని 2 స్పూన్ల గోందు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడు పాప్కార్న్ లాగా అవుతాయి. ఫ్రెండ్స్, నేను ఎక్కువ నెయ్యి వేసుకోలేదు, ఎందుకంటే నువ్వుల లడ్డు ఫ్లేవరు ఆ ఫ్లేవరే బాగుంటుంది. మనం ఎక్కువ నెయ్యి వేసుకొని ఇలా వేయించుకుంటే మనకు నెయ్యి ఫ్లేవరే మనకు ఎక్కువ కనబడుతుంది. కాబట్టి నేను చాలా తక్కువ నెయ్యి వేసుకొని వీటిని వేయించుతున్నాను. ఇది మీరు గమనించాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం నువ్వులు తీసి పెట్టుకున్నాం కదా, స్టవ్ ఆపేసి ఆ నువ్వుల్లోనే ఇవి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక గుప్పెడు నువ్వులు తీసి నేను ఒక గిన్నెలో పెట్టేసుకుంటున్నాను. ఎందుకు పెడుతున్నానో మీకు తర్వాత చూపిస్తా. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ గోందుని మనము చేయితో కొద్దిగా నలుపుకోవాలి. ఆ తర్వాత ఈ నువ్వులన్నిటినీ మిక్సర్ జార్లో వేసుకొని 4 యాలుక్కాయలు వేసుకోవాలండి. ఆ తర్వాత 2 కప్పుల నువ్వులకి 3/4 కప్పు బెల్లం తీసుకున్నానండి. ఫ్రెండ్స్, మేము స్వీట్ తక్కువ తింటాం కాబట్టి నేను తక్కువ తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే 2 కప్పుల నువ్వులకి 1 కప్పు బెల్లం తీసుకోండి.
అలా తీసుకున్న తర్వాత మెత్తగా మిక్సీకి పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను గుప్పెడు నువ్వులు తీసుకున్నాను కదా, ఆ నువ్వులను కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్నంతటిని కూడా బాగా కలుపుకొని ఇక లడ్డులాగా చుట్టేయటమే. ఫ్రెండ్స్, చాలా ఈజీ ప్రాసెస్ అండి. మంచి హెల్తీ లడ్డు రెసిపీ ఇది. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లడ్డు కూడా ఈజీగా చుట్టుకోవచ్చు. మనం ఏ తడి చేసుకోలేదు, తర్వాత నెయ్యి రాసుకోలేదు, లడ్డు కూడా ఈజీగా మెత్తగా మనం ఇలా చుట్టుకోవచ్చు. ఎంతో రుచికరమైనటువంటి కమ్మనైనటువంటి ఈ గోందు లడ్డును మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఒక రెసిపీతో నేను మీ ముందు ఉంటాను. నేను మీ ప్రసన్న.